Hi friends, welcome back to our channel Parnika one two six vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు నేనైతే ఒక స్పెషల్ వంటకంతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. స్పెషల్ అంటే ఏమీ లేదు, నేనైతే ఫస్ట్ టైం ప్రిపేర్ చేశాను, చూసేద్దాం వచ్చేయండి.
ఫ్రెండ్స్, ఇదేంటని చూస్తున్నారా? మెత్తని పకోడీ ఫ్రెండ్స్ ఈరోజు నేను చేశాను.
మెత్తని పకోడీ అయితే వేసాను,
ఇదైతే గుళ్ళు పకోడీ ఫ్రెండ్స్.
అలాగే వేరుశనగ గుళ్ళు పకోడీ కూడా వేసాను ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ అనేది ఇచ్చేయండి. నేను నేనైతే ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. ఇదంటే శనగపిండి కలిపి పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్, మెత్తని పకోడీ వేయటానికి. ఇక్కడైతే గుళ్ళు పకోడీ అయితే ఫ్రై అవుతుంది, దాని ప్రాసెస్ చూసేద్దామా? వేరుశనగ గుళ్ళు ఫ్రెండ్స్, జస్ట్ ట్రయల్స్ కాబట్టి కొంచెం తీసుకు కొంచెమే తీసుకున్నాను. ఇక్కడైతే ఆనియన్స్, మిర్చి, ఎగ్ అనేది ఇది అయితే మెత్తని పకోడీలోకి. ఇక్కడైతే శనగపిండి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇదైతే వరిపిండి. ఇప్పుడైతే నేను మెత్తని పకోడీ అండ్ వేరుశనగ గుళ్ళు పకోడీ అనేది చేయబోతున్నాను. ఇదైతే వేరుశనగ గుళ్ళు పకోడీలోకి కావాల్సింది ఏంటంటే అల్లం పేస్ట్, పసుపు, కారం, సాల్ట్. ఇప్పుడైతే కలిపేసుకుందామా? ఇక్కడైతే శనగపిండి ఉంది కదా ఫ్రెండ్స్, శనగపిండి అయితే శుభ్రంగా కలుపు కలుపుతూ ఉన్నాను. ఇందులో కొంచెం వరిపిండి యాడ్ చేసిన తర్వాత ఆనియన్స్, మిర్చి అవి అవి కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. ఒక ఎగ్ ఒక ఎగ్ కూడా వేసుకోవాలి. బాగా వచ్చాయి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. ఇదిగోండి, శుభ్రంగా ఇలా అయితే కలిపేస్తున్నాను. వాటర్ వేసి, వాటర్ అయితే వేయలేదు, ఎగ్ జస్ట్ కొంచెం వాటర్ అనేది యాడ్ చేసాము. అదైతే అయిపోయింది ఫ్రెండ్స్. ఇదైతే వేరుశనగ గుళ్ళు. ఇప్పుడైతే వేరుశనగ గుళ్ళు తీసుకున్నాను కదా, కొంచెం పసుపు, కారం, అల్లం పేస్ట్, శనగపిండి అని యాడ్ చేసుకోవాలి. వరిపిండి కూడా కొంచెం అనేది యాడ్ చేశాను. ఇదైతే బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ మిశ్రమం మొత్తం మిస్ ఇవన్నీ వేసుకున్న తర్వాత శుభ్రంగా కలిపేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఆనియన్, ఇందులో ఆనియన్స్ ఉండవు కదా, ఆనియన్స్ అనేది మెత్తని పకోడీలోకి. ఇందులో అయితే శనగపిండి, వరిపిండి, పసుపు, కారం, ఉప్పు, అల్లం పేస్ట్ మొత్తం వేసి ఇలా కలిపి పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆయిల్ పెట్టుకుని ఇప్పుడైతే ఒకటి ఒకటిగా అనేది వేసాను నేను ఆయిల్లో. కానీ ముద్ద ముద్దగానే వచ్చాయి, తినేటప్పుడు ఎలాగో తీయాలి కదా. ఈలోపు వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అయితే వాయిస్ చాలా ఇబ్బంది పెట్టేసింది, ఎక్కువ వచ్చి చాలా మధ్యలో డిస్టర్బెన్స్గా అనిపించింది నాకే. ఇక్కడైతే పూర్తయింది ఫ్రెండ్స్. వేరుశనగ గుళ్ళు పకోడీ దే వేస్తున్నాను, I mean తీస్తున్నాను ఫ్రై అయిపోయిన తర్వాత. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియో ఒక లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక అయిపోయింది, వేరుశనగ గుళ్ళు పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మెత్తని పకోడీ వేసేస్తున్నాను. ఇందాక కలిపి పెట్టిన మిశ్రమం ఉంది కదా ఫ్రెండ్స్, అది కొంచెం కొంచెం లూజ్గా అందులో వేసేస్తూ ఉన్నాను ఆయిల్లో. కానీ ఇది భలే క్రిస్పీగా వచ్చింది ఫ్రెండ్స్. ఇదిగోండి మీరే మీరే చూడండి. ఇంకా అయితే ఒకటి ఒకటి వేగుతూ ఉన్నాయి. కూడా ఇవి కూడా అయితే తీసేద్దాం. ఇవైతే రెండు మూడు వాయిల కింద వేసాను ఫ్రెండ్స్. ఒకసారి అవ్వలేదు, ఎక్కువగా ఉంది కదా పిండి, ఎక్కువ కలిపాను. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి. ఇదిగోండి ఇంకా లాస్ట్ why అనేది వేసి వేసాను. ఇంకైతే పిండి అయితే లాస్ట్ ఇక. ఇప్పుడు ఫైనల్లీ మనకి అన్నీ ఇవైతే వచ్చినాయి ఫ్రెండ్స్. మెత్తని పకోడీ గిన్నెలో ఇన్ని అయితే వచ్చినాయి. వేరుశనగలు పకోడీ ఇంకా రెండు ఫైనల్ ఎలా ఉంది స్ట్రక్చర్, సూపర్ టేస్ట్.